శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శరదృతువు, శుక్లపక్షం, మంగళవారం, 8 అక్టోబర్ 2024, పంచమి ఉదయం 11:18 వరకు, జ్యేష్ఠ నక్షత్రం తెల్లవారుజామున 4:07 వరకు, వర్జం ఉదయం 8:24 నుండి 10:07 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:18 వరకు, మళ్ళీ రాత్రి 10:45 నుండి 11:33 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:40 వరకు, సాయంత్రం 6:40 నుండి 7:15 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి కవచాన్ని, సరస్వతీదేవి శ్లోకాన్ని చదవండి. అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. swathiherbals శ్రీశైలం వారి పరిమళ గంధము. ఇది అత్యంత శ్రేష్టమైనది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తున్నది. రుణాలు తీరుతాయి. రోగ నివారణ ఏర్పడుతుంది. పిల్లలలో అభివృద్ధి కలుగుతుంది. ఈ యొక్క పరిమళ గంధాన్ని 2 చుక్కలు దీపారాధన చేసే కుందిలో వేసి దీపారాధన చెయ్యండి. లేదా ఏ దేవుడికైనా దేవతకైనా అభిషేకం జరిపించే సమయంలో అభిషేక నీళ్లల్లో వీటిని 4-5 చుక్కలు వేసి అభిషేకం జరిపించండి. మేషరాశి ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృషభ రాశి కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. వస్తు వస్త్రాలు లాభాలు పొందుతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మిథున రాశి కోపతాపాలకు దూరంగా ఉండండి. ఇతరుల విషయాలలో జోక్యం తగదు. కర్కాటక రాశి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. సింహరాశి ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు.
కన్యారాశి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. తులారాశి జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. వృశ్చిక రాశి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ధనస్సు రాశి మిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఉద్యోగస్తులకు అనుకూల మార్పులు ఏర్పడతాయి. మకర రాశి పనులలో జాప్యం జరుగుతుంది. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. కుంభరాశి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనులలో ఏర్పడిన ఆటంకాలు కొంతవరకు తీరుతాయి. మీనరాశి కొత్త పనులకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు.